తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శనం చేసుకున్నారు. ఎంపీ అలాగే జడ్జిలు వారి వారి కుటుంబ సభ్యులతో పాటు వేరువేరుగా స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఏదైతే supreme court judge Sanjay Karol, MP Sanjay Singh వేరువేరుగా కుటుంబ సభ్యులతో పాటు దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. టీటీడీ అధికారులు వీరికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
వెంకటేష్ కొండ కథలు.
God bless all. Thank you very much, sir.
Varun.
Sir.